ఏడడుగుల బంధం పార్ట్ 119, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. కృష్ణవర్మ తలుపులు తీయగానే ఆనంద్ గారు సుప్రజ వచ్చారు. అయ్యో, పిల్లవాడిని ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని తలుపు గడియ వేసేసింది మామయ్య గారు శ్రావణి అంటూ శ్రావణి వైపు తిరిగి కన్ను కొడుతూ నవ్వాడు కృష్ణవర్మ. అది కాదు అంటూ కోపంగా చూసింది శ్రావణి. టెస్టులు అయిపోయాయా అన్నాడు కృష్ణవర్మ. అక్కడ హౌస్ సర్జన్ చేసే డాక్టర్ గారు వచ్చి మేము మీ బంధువులు అని తెలుసుకుని టెస్టులు చేసి పంపించారు. అయినా అక్కడ ఎవరూ లేరు అన్న సంగతి మీకు తెలీదా? చెప్పొచ్చు కదా డాక్టర్ కృష్ణవర్మ గారు అంటూ అడిగింది శ్రావణి. లేదు లేదు, అక్కడ డాక్టర్ లేకపోయినా హౌస్ సర్జన్ వాళ్ళు వస్తారు అని తెలుసు నాకు, అందుకే అన్నాడు కృష్ణవర్మ తడబడుతూ. విషయం అర్థమైంది, కంగారెందుకు అల్లుడు గారు అంటూ నవ్వేశాడు ఆనంద్ గారు. అమ్మో, చిన్న మామయ్య గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చేశారు, మళ్ళీ ఆ జోరు హుషారు వచ్చేశాయి అని నవ్వుకున్నాడు కృష్ణవర్మ. సుప్రజ ఏమైనా ఇబ్బంది పెట్టాడా శ్రావణి అంటూ అడిగింది బాబు వైపు చూస్తూ. ఇబ్బంది బాగా పెట్టాడు అని కృష్ణవర్మ వైపు చూస్తున్న శ్రావణి వైపు చూసిన ఆనంద్ గారు కళ్ళతో చూపించగానే సుప్రజ గారు చూడడంతో ఇద్దరు నవ్వేశారు. వీళ్ళకి తొందరగా పెళ్లి చేసేయడం చాలా మంచిది అన్నారు ఆనంద్ గారు. సరే మామయ్య గారు, పేషెంట్లు వచ్చారు ఏమో, నేను వెళ్ళి వస్తాను అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ ముఖం తుడుచుకొని వెళ్ళు అనగానే కృష్ణవర్మ తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి తుడుచుకున్నాడు. హడావిడిగా తిలకము కాటుకలు పెడతారు ఆడవాళ్ళు అనుకుంటూ నిజానికి ఏమీ లేదు, నీ అల్లరిని కరెక్ట్ తెలుసుకోవడానికి ఊరికే చెప్పాను అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. స్టిక్కర్ పెట్టుకున్న శ్రావణి ఎవరూ చూడకుండా నాలుక బయట పెట్టి వెక్కిరించింది కృష్ణవర్మను. కాంపౌండర్ వచ్చి పేషెంట్స్ వచ్చారు అని చెప్పి వెళ్ళాడు. ఒక డాక్టర్గా తన మనసులోని అందమైన ఊహలను అక్కడే పెట్టి ఫాస్ట్గా వెళ్ళిపోయారు కృష్ణవర్మ. బాబు పురుడు 11వ రోజు వచ్చింది. ఆ తర్వాత రోజు నుండి ఒక్కరోజు ఖాళీ ఉండదు. 5 రోజుల పెళ్ళికి చాలా ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి అంటూ దేవిక గారు గీతికకు ఫోన్ చేసి వివరంగా చెప్పింది. అయితే బాబు పురుడు ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలి మేము అన్నది గీతిక సంతోషంగా. దేవ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ వరకే వెళ్తున్నారు మినీ ఫ్లైట్లో. మా అదృష్టం కొద్దీ వాళ్ళతో వెళదాం రమ్మన్నా అన్నది గీతిక సంతోషంగా, మంచి విషయం తల్లి, ముందే అన్నీ సిద్ధం చేసుకుంటారు అని మీకే చెబుతున్నాను అన్నారు. దేవా ఫోన్ లైన్లోకి వచ్చారు. దేవాకు అన్ని విషయాలు చెప్పారు దేవిక గారు. అన్నయ్య వాళ్ళు ఎక్కడుంటారు, వారికి కూడా తెలియజేయండి అన్నారు దేవిక. అన్నయ్య వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లేరు అత్తయ్య గారు, కెనడాలో ఉన్నారు అని చెప్పాడు దేవా. తప్పకుండా రావాలి అని శ్రీనివాసరావు గారు దేవిక చెప్పారు. పురుడికి కూడా అటెండ్ అయ్యేలాగా వస్తాము. ఫ్రెండ్ ఒకరు ఫ్యామిలీతో ఇండియా వస్తున్నారు, వాళ్ళతో వచ్చేస్తాము అని చెప్పాడు ఆనందంగా దేవ. అమెరికా నుండి గీతిక వాళ్ళు వస్తారు అన్న విషయంతో ఆనందంగా నవ్వారు దుర్గమ్మ గారు. దామోదర వర్మ గారికి ఆరోగ్యం పూర్తిగా బాగుపడింది. ఆనందంగా ఆయన చేసే ఏర్పాట్లు మామూలుగా లేవు. పెళ్లికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పుస్తకంలో వ్రాయించి అవన్నీ కూడా సక్రమంగా జరిగేలాగా తేదీలను నిర్ణయించుకొని మరీ రెడీ చేస్తున్నారు. ఆయన శ్రద్ధ, ఆయనకు ఉన్న గుర్తు చూసి ఆశ్చర్యపోతున్నారు పనివాళ్ళు. ఎప్పుడో ఆయన కాలం నాటి వంట వాళ్ళను కూడా గుర్తుంచుకొని ఆ ఫ్యామిలీలో వాళ్ళతోనే వంటలు చేయించాలి అని నిర్ణయించడం, ఆయన చెప్పే రకాలు చూస్తుంటే అద్భుతంగా అనిపించాయి అందరికీ. పెళ్లికి వచ్చిన ముఖ్యమైన పేరంటాళ్లకు వెండి పూల సజ్జలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చేశారు. ఎంతమంది వస్తారు, ఎన్ని పడతాయి అన్నీ లెక్క వేసుకొని ఒక 50 పైనే ఎక్కువగా చెప్పారు. ఇక వచ్చిన వాళ్ళందరికీ ఇత్తడి పూల సజ్జలు ఇచ్చేలా అవన్నీ ఆర్డర్ ఇచ్చి చేయమని చెప్పారు. దామోదర వర్మ వంశస్థులు పెళ్లి చేయాలే కానీ కొన్ని ఊళ్ళు వస్తాయి. వారికి సంబంధించిన వారు చాలామంది ఉన్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకున్నారు దామోదర వర్మ గారు. దామోదర వర్మ గారు పట్టించుకోవడంతో ఆయన కింద ఉన్న పని వాళ్ళందరూ కూడా అన్ని పనులను నిర్ణయించుకున్నారు. ఎవరు ఏ పని తీసుకోవాలి అని. ధరణికి 5వ నెల వస్తుంది. పురుడు రోజుకి కాబట్టి ఇబ్బంది లేదు. దుర్గమ్మ గారు నవ్వుతూ, అసలు పొట్టపైకి కనబడమే లేదు, నీళ్లు పోసుకున్నట్లు లేదు, నీరసము లేదు, నా మనవరాలు నాలాగా హుషారు మనిషి అంటూ ధరణిని మెచ్చుకున్నారు దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారు బంధువులందరికీ కూడా కబుర్లు చెప్పాలి, ఆనంద్కి కొడుకు పుట్టినట్లు ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయాలి అని చెబుతుంటే అప్పుడే వచ్చిన ఆనంద్ గారు, అమ్మ సింపుల్గా చేయండి, మన వరకు చాలు, బయట ఆర్భాటాలు వద్దు, శ్రావణి పెళ్ళికి ఎలాగో చెబుతారు, రెండుసార్లు రిస్క్ పెట్టవద్దు అన్నారు ఆనంద్ గారు. నా వైపు మీ నాన్నగారి వైపు బంధువులు చాలామంది ఉన్నారు రా, వారికి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వద్దు అన్నారు దుర్గమ్మ గారు. ఆ గిఫ్ట్లు కూడా అప్పుడే కల్పించేయండి, 5 రోజుల పెళ్ళి అంటే ఎంత కాదనుకున్నా చుట్టాలు చాలామంది ఉంటారు, చాలా రోజులు హోటల్స్లో రూమ్స్ అన్నీ చెప్పేశారు దామోదరవర్మ గారు అప్పుడే.
ఖాళీ లేకపోతే కట్టించేటట్లు ఉంది ఆయన హుషారు అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. సరే సరలే, అన్ని సందర్భాల్లో కలిసి ముక్కిరి బిక్కిరిగా ఉంటుంది. నిజమేలే, ఈసారికి కృష్ణవర్మ శ్రావణి పెళ్లిని ఘనంగా చేస్తున్నారు కాబట్టి మనం తర్వాత పెట్టుకోవచ్చు ఫంక్షన్ అన్నారు దుర్గమ్మ గారు. అది ఆ మాట మీద ఉండండి అని చెప్పారు ఆనంద్ గారు. అదే మంచి పద్ధతి అన్నారు శ్రీనివాసరావు గారు. ఊరు నుండి రాజా వచ్చాడు, తమ్ముడెక్కడున్నాడు అంటూ ఆనందంగా అడిగాడు. ఏమిట్రా తమ్ముడు పుట్టాడని నీకెవరు చెప్పారు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. పుట్టి పుట్టగానే నువ్వేగా నాకు ఫోన్ చేసి చెప్పావు, ఆ తర్వాత అందరూ చెప్పారు అన్నాడు రాజా. వాళ్ళ నానమ్మ పక్కన కూర్చొని నవ్వుతూ, ఒరేయ్ భలే ఎదిగిపోయావు, ఎంత పొడుగైపోయావు, రంగొచ్చావు, కాస్త ఒళ్ళు కూడా చేసి భలే అందంగా ఉన్నాడు అంటూ రాజాని చూసి తెగ మురిసిపోయింది దుర్గమ్మ గారు. పెద్దక్క ఒంట్లో ఎలా ఉంది నీకు అన్నాడు ధరణి వైపు చూసి. బాగానే ఉందిరా, అక్కడ కాలేజీ వాతావరణం ఎలా ఉంది అన్నది ధరణి. అమ్మో, కృష్ణవర్మ గారు అంటే ఏమో అనుకున్నాను, అక్కడ కృష్ణవర్మ గారి బంధువు అని తెలియగానే అందరూ చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. తాతగారు చాలామందికి సహాయం చేశారట, చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు దామోదర్ తాతగారి గురించి అంటూ ఆ రాజా ఆశ్చర్యపోతూ చెప్పాడు. నిజమే, ఒక రకంగా మనకు దొరికిన వాళ్ళు అందరూ కూడా గొప్ప కుటుంబాల వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు, అది మనకు అదృష్టం అన్నారు దుర్గమ్మ గారు సంతోషంగా. రవివర్మ గారు నవ్వుతూ లోపలికొచ్చారు. ఎక్కడికి వెళ్ళావు బాబు, ధరణిని దింపి అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. మీ మనవరాలికి వేడి వేడి జిలేబీ పాలకోవా తినాలనిపించిందట. అక్కడ ఎవరూ లేకపోతే వేరొక చోటుకి తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి వేయించుకొని మరీ తీసుకొచ్చాను అంటూ నవ్వారు రవివర్మ. ఇంకేముంది, జిలేబీ లాంటి పిల్లోడు మళ్ళీ దిగుతాడు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. రాజా బాగున్నావా అంటూ ప్రేమగా పలకరించిన వారు రవివర్మ. బాగున్నాను బావగారు అంటూ నవ్వుతూ చెప్పాడు రాజా. మాట్లాడే విధానం కానీ పద్ధతి కానీ మార్పు వచ్చింది, పెద్దరికం వచ్చింది రాజాకు అంటూ మురిసిపోతూ చూసింది ధరణి. హాస్పిటల్కి క్యారేజ్ తీసుకువెళ్ళారా అన్నారు దేవిక గారు. వద్దు వదిన, కృష్ణవర్మ ఏర్పాట్లు చేశారు అంటూ నవ్వేశాడు ఆనంద్ గారు. కృష్ణవర్మ చిలిపితనం మామూలుగా లేదు, అల్లరి బాగా చేస్తున్నాడు అంటూ నవ్వుతున్న ఆనంద్ గారి వైపు చూసి, ఏది ఏమైనా మా చిన్న మామగారిని చూసి మేము నేర్చుకుంటూ ఉంటాము అని నవ్వేశాడు రవివర్మ. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. ఆనంద్ గారు సుప్రజతో బాబుతో ఇంటికి చేరాడు. దేవిక దిష్టి తీసి బాబును సుప్రజను లోపలికి తీసుకెళ్ళింది. విశ్వనాథ్ గారు అంబికతో ఇంటికొచ్చారు. ఒరే బుల్లి మేనల్లుడా, ఎంత ముద్దుగా ఉన్నావురా, నీకోసం ఒక అమ్మాయిని కానీ ఇవ్వాలి అన్నా మీ డాడీకి ఉన్నంత మాకు లేదు అంటూ నవ్వుతున్న విశ్వనాథ్ గారి వైపు చూసి, ఏమిటి మాటలు అన్నది అంబిక గారు. అయ్యో మీరు కూడా నా బావగారు అంటూ నవ్వారు ఆనంద్. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. అసలు ఈ అల్లరి మాటలు బాబాయ్ మీద పుట్టడానికి కారణం పెద్ద బావగారు, చిన్న బావగారు, కాబోయే అల్లుడు గారు అంటూ నవ్వింది శ్రావణి. అమ్మో మాకేమీ తెలీదమ్మా, ఏదైనా మా చిన్న మామయ్య గారిని చూసి నేర్చుకోవాల్సిందే మేము అంటూ మళ్ళీ సెటైర్ వేశారు రవివర్మ గారు. కృష్ణవర్మ అందంగా నవ్వేశాడు. ముచ్చటైన గంధం రంగుకి కుంకుమ రంగు అంచు ఉన్న పట్టులంగా ఓణి వేసుకున్న శ్రావణి ఎంతో ముద్దుగా కనిపించింది. పొడవాటి ఆ జడ మల్లె మొగ్గలతో అక్కడక్కడ అలంకరించింది అందంగా. వాలు జడకు చక్కటి నగలు పెట్టింది. కాస్త శ్రద్ధగా తయారవుతుంది మరి శ్రావణి. శ్రావణిని చూస్తున్న కృష్ణవర్మ గుండెల్లో ప్రియమైన అల్లరి అలజడులను రేపుతోంది. ఆడవాళ్ళు సామాన్యులు కాదు. మాటలతో వద్దు వద్దు అంటారు, చేతల్లో అలంకారంలో ఆకర్షిస్తూ కనపడని అల్లరి చేస్తారు అని నవ్వుకుంటూ ఉన్నాడు కృష్ణవర్మ. రవివర్మ తగ్గండి తమ్ముడు గారు, చిలిపి అల్లరి చూపులతో ఏమీ ఎరగని మా చిట్టి బుజ్జి మరదలను అల్లరి చేయకండి, చిన్నపిల్ల ఏమీ తెలీదు అన్నట్లు శ్రావణి వైపు మైమరచిపోయి చూస్తూ ఉన్న కృష్ణవర్మను అన్నాడు రవివర్మ. మీరు కావాలని అల్లరి పెడుతున్నారు కదూ అన్నది ధరణి నవ్వుతూ. అవును పెద్ద బావ, ఇది అల్లరి చేయాలని చేయడమే, ఇక్కడ ఎవరు కనిపెట్టారు? అసలు నేను కృష్ణవర్మ గారి వైపు చూడనే లేదు అంటున్న శ్రావణి వైపు చూసి, అమ్మో అల్లరి పిల్ల, అయినా కానీ బ్లాక్ కలర్ షర్ట్ వేసుకొని వచ్చావు ఎందుకు కృష్ణ, మరి తెల్లగా మెరిసిపోతూ అమ్మాయిల కళ్ళన్నీ మీపైనే అంటూ నవ్వేశాడు రవివర్మ. బ్లాక్ కలర్ ఎందుకు వేశారు? చెర్రీ కలర్ షర్ట్, గంధం కలర్ ప్యాంటు వేశారు, చాలా బాగున్నారు అన్న శ్రావణి అయ్యో అనుకుంది మనసులో. దొరికింది ఏం మా చిట్టి మరదలా, పాపం మా తమ్ముడు వైపే చూడలేదా, అమాయకుడిని చూపులతో కవ్విస్తూ అల్లరి పెడుతూ ఏం ఎరగని నా తమ్ముడిని బుక్ చేస్తున్నారు అన్నాడు రవివర్మ అల్లరి పెడుతూ. ధరణి శ్రావణి వైపు చూసి ఆ ముచ్చటైన సన్నివేశం ఎంతో అందంగా ఉంది. రాజా సుప్రజ గారి గదిలోకి వెళ్ళి బాబుని ఎత్తుకొని ముచ్చట్లాడుతున్నాడు. ఆనంద్ గారు రాజా తల నిమురుతూ, నిన్న మొన్న చిన్న పిల్లాడు ఎంతలా ఎదిగిపోయాడు అని మురిసిపోతూ ఉన్నారు. పుత్రోత్సాహంబు పుత్రుడు ఉదయించినప్పుడు కాదు అంటూ తన కొడుకు వైపు చూపించి, ఆ పుత్రుడు ప్రయోజకుడు అయినప్పుడు మరింత పుత్రోత్సాహం అని రాజా వైపు చూస్తున్న ఆనంద్ గారి పద్యానికి రాజా సుప్రజ ఇద్దరూ నవ్వేశారు. అబ్బో మీ పద్యం మరీ కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ సన్నివేశానికి అంటూ రాజా మాట్లాడుతూ, బయట బావగారులు అల్లరి ఎక్కువైపోయింది బాబాయ్, బుజ్జి అక్కను ఆట పట్టిస్తున్నారు. బయట జరుగుతున్న అల్లరిని చూస్తూ తెగ ఆనందపడుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. అబ్బాయిలు అల్లరి చేస్తే అమ్మాయిలను ముద్దుగా ఉంటుంది చూడడానికి, అమ్మాయిలు అల్లరి పెడుతుంటే అబ్బాయిలను హుషారుగా ఉంటుంది అని నవ్వుకున్నారు దుర్గమ్మ గారు. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, మా ఇల్లు ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా ఉంచావు తల్లి. లేకుంటే చిన్న కొడుకుకి మొదటిగా పుట్టిన బిడ్డ ఎటు తప్పించుకోకుండా మళ్ళీ నా ఇంటికి చేర్చావు, మహిమగల తల్లివి అని మనసులో దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుని జరుగుతున్న ఆనందాలను చూస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. పని మనిషి వసంత తెచ్చిన పాలకోవ ముందుగా 2 బిళ్ళలు తీసుకున్నారు దుర్గమ్మ గారు. ఎవరూ చూడలేదు అనుకొని, నానమ్మ ఏమిటి ఆ పని, తినొచ్చా నువ్వు అన్నది ధరణి. అబ్బా, ఈ ముసలి దానితో చాలా ఇబ్బంది అయిపోయిందక్క, ప్రతి విషయానికి కూడా ఇలాగే చిరాకు పెట్టిస్తుంది నన్ను రోజు అన్నది శ్రావణి. మా అమ్మమ్మ గారు ఏం చేశారు అసలు అన్నారు రవివర్మ గారు. హా, ఏం చెయ్యాలి, పాలకోవా 2 బిళ్ళలు తీసుకుంది బావగారు అన్నది శ్రావణి నవ్వుతూ. కృష్ణవర్మ నవ్వుతూ, మనవడు పుట్టిన ఆనందంలో అమ్మమ్మ గారు తీపి తినాలి అనుకోవడంలో తప్పేముంది అన్నారు కృష్ణవర్మ గారు. మా నాయనే ఏదో ఒక ఇంజెక్షన్ చేస్తాడుగా, 2 పాలకోవాలు తినేస్తాను అన్నారు దుర్గమ్మ గారు. పిచ్చి పిచ్చి పనులు చేసి నా పెళ్ళికి ఉండకుండా పైకి వెళ్ళకే ముచ్చటైన ముసలమ్మ మా నానమ్మ అన్నది శ్రావణి నవ్వుతూ. అయ్యో, నా ఒళ్ళు ఉక్కు పిడుగు, ఏది కూడా నన్ను ఏమీ చేయదు రవిబాబు, మన డాక్టర్ కృష్ణవర్మ ఉండగా అసలు ఏదీ చెయ్యదు అంటున్న దుర్గమ్మ గారి చేతిలోని పాలకోవాలు 2 తీసుకొని అన్నయ్య ఒకటి నేనొకటి తినిపిస్తామమ్మా నీకు అన్నాడు కృష్ణవర్మ. మీరు డాక్టర్ గారు అన్న సంగతి మర్చిపోతున్నారు, ఈ ముసలమ్మ వేసే నాటకాలకు లొంగిపోకండి అన్నది శ్రావణి కృష్ణవర్మ వైపు కోపంగా చూస్తూ. అదంతా మాకనవసరం, మేమిద్దరం స్వయంగా మా చేతులతో 2 పాలకోవా బిళ్ళలను తినిపించి తీరుతాము అన్నాడు కృష్ణవర్మ. ఆ తర్వాత ముసలమ్మకేదైనా అయితే అన్నది శ్రావణి కోపంగా. ఇదిగో అన్నయ్య నువ్వు తినిపించు ముందు అంటూ కృష్ణవర్మ పాలకోవా మిరియం గింజలంతా ముక్క తీసుకొని రవివర్మ గారికిచ్చాడు. అమ్మమ్మ ఆ అను అన్నాడు రవివర్మ నవ్వుతూ. దుర్గమ్మ గారు సంతోషంగా కళ్ళు మూసుకొని, అదేంటి బాబు పాలకోవా పెట్టినట్టే లేదు అన్నది నవ్వుతూ. రవివర్మ వైపు చూసి, అయ్యో అన్నయ్య తినిపించారు, ఇప్పుడు నేను అంటూ కండి గింజంతా ముక్క తీసుకుని దుర్గమ్మ గారి నోట్లో పెడుతుంటే కళ్ళు తెరిచి చూశారు దుర్గమ్మ గారు. అమ్మో, నా మనవరాళ్ళే నయ్యం, ఇక పాలకోవా తీసుకొని సగంలో సగం చేసైనా పెడతారు, మరీ మీరు ఘోరంగా మిరియం మిరియ గింజలంతా పెడుతున్నారు.
అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. స్వీట్ తిన్నట్లు అనిపించిందా లేదా అమ్మమ్మ అన్నాడు కృష్ణవర్మ. మీ అన్న పెట్టిన స్వీటు ఎటు వెళ్ళిందో పంటి కింద కూడా చాలా లేదు నాయనా డాక్టర్ బాబు కృష్ణవర్మ అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. మా అమ్మమ్మ ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అవునమ్మమ్మ, ఎప్పుడు మన పార్టీ ఉంటుంది, అందుకని మనం అమ్మమ్మని కాపాడుకోవాలి అన్నారు రవివర్మ. అలా ఇద్దరూ నవ్వుతూ ఉంటే శ్రావణి ధరణి కూడా వారి తెలివితేటలు చూసి నవ్వేశారు. అమెరికాలో దేవానాథ్ గీతిక అన్నీ సర్దుకుంటూ ఉన్నారు. మరుసటి రోజే ఇండియా ప్రయాణం. దేవా అదృష్టం కొద్దీ వాళ్ళ ఫ్రెండ్ స్పెషల్ విమానంలో ఇండియా వెళ్తున్నారు. తను వెళ్లాల్సిన అవసరం వచ్చింది అని చెప్పగానే తమతో రమ్మని ఆహ్వానించాడు. కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే పిల్లాడు పుడతారు అన్నట్లు కృష్ణవర్మ పెళ్లికి వెళ్ళడానికి మంచి అవకాశం వచ్చింది దేవాకు. గీతికకు ఎంతో ఆనందంగా ఉంది. అబ్బా, రాజశేఖర్ నిలయంలో అన్ని పండుగలకు అటెండ్ కావచ్చు. నానమ్మ, నాన్న, అమ్మ, పిన్ని, బాబాయ్, చెల్లాయి, కృష్ణవర్మ గారు, అక్క, బావగారు, రాజా అందరినీ చూడొచ్చు అని అనుకుంటూ చాలా ఆనందంగా ఉంది. బట్టలన్నీ ప్యాక్ చేస్తున్నారు. సుప్రజ దగ్గర విశ్వనాథ్ గారు, అంబిక ఇద్దరు ముచ్చటగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడే బ్యాచిలర్గా విడిపోయి ఎటువైపు మాట్లాడుకునే వాళ్ళు అటువైపు మాట్లాడుతూ ఆనందంగా ఉన్నారు. దామోదర వర్మ గారు పెళ్లి ఏర్పాట్లలో పడిపోయారు. ముందే ఎప్పటికప్పుడు తాతగారికి వైద్యం చేస్తూ ఎక్కువగా రాజశేఖర్ నిలయంలో ఉంటున్నాడు కృష్ణవర్మ. హౌస్ సర్జన్ చేస్తున్న డాక్టర్లు చక్కగా చూస్తున్నారు కృష్ణవర్మ హాస్పిటల్ను. ఏవైనా సందేహాలు వస్తే వెంటనే కాల్ చేస్తున్నారు. ఇబ్బంది లేదు. రాజశేఖర్ నిలయం కలకలలాడుతుంది. దేవా గీతిక వచ్చారు అమెరికా నుండి. అక్క అంటూ కౌగిలించుకుంది శ్రావణి. విశ్వనాథ్ గారు, అంబిక కూడా రాజశేఖర్ నిలయానికి వచ్చారు. పిల్లలను అక్కడికే రమ్మన్నారు. మామూలుగా లేదు ఇంట్లో హడావుడి. దుర్గమ్మ గారు ఇటురా దొరసాని పిల్లలా తయారయ్యిందిరా. అబ్బో ఏంటి పొడుగ్గా గౌనేశావు, భలే ఉంది అంటూ దుర్గమ్మ గారు గీతిక వైపు చూసి నవ్వారు. ధరణి అప్పుడే స్నానం చేసొచ్చింది. గీతిక అంటూ ప్రేమగా పిలిచేసరికి ఫాస్ట్గా ధరణి దగ్గరికి వెళ్ళింది గీతిక. అక్క ఒట్టి మనిషి కాదు చిన్నగా అని చెప్పింది శ్రావణి నవ్వుతూ. నానమ్మ నీకు నచ్చలేదా నేను ఇలా లాంగ్ ఫ్రాక్ వేసుకుంటే అన్నది గీతిక నవ్వుతూ. నువ్వు వేసుకుంటే సరిపోయిందా, నాకు కూడా ఒకటి తెచ్చావా అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. హా అంటూ మనవరాళ్ళు ముగ్గురు నవ్వేశారు. దేవాని అందరూ పలకరించారు. రవివర్మ, కృష్ణవర్మ ఇద్దరు కూడా పళ్ళు పలహారాలన్నీ తీసుకొచ్చారు. హాయ్ అంటూ ముగ్గురు తోడల్లుళ్ళు ఆనందంగా నవ్వుకున్నారు. అబ్బా, ఈ సంతోషం మళ్ళీ ఇన్నాళ్ళకొచ్చింది. అక్కడ ఉండడమే కానీ ఎవరి పని వారిదే. నానమ్మ, మన తెలుగు వారిని తప్పితే ఎవరిని గబుక్కున నమ్మలేము. అలా అని వారు చెడ్డవారు అని కాదు, కానీ మనకు భయంగా ఉంటుంది అంతే అంటూ నవ్వింది గీతిక. ఏమిటి ఏమిటి విశేషాలు అన్నారు దుర్గమ్మ గారు. ఏముంది నానమ్మ, మంచు బాగా కురుస్తుంది. తెల్లారేసరికి మా ఇల్లు మొత్తం నిండిపోతుంది. ఆ మంచును తొలగించే వాటిని తీసుకొని నేను ఆయన ఇద్దరు శుభ్రం చేసుకుంటాము. అక్కడ చాలా కష్టాలు అని చెప్పి నవ్వింది గీతిక. దేవా గీతిక వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు. మమ్మీ అంటూ దేవికని కౌగిలించుకుంది గీతిక. అప్పుడే పూజ అయింది. మౌనవ్రతం ఇంకా ఎవరి కోసం? నీ మౌనవ్రతం ముగ్గురు కూతుళ్లకు అన్నీ బాగానే ఉన్నాయిగా అంటూ కోడల్ని ముద్దుగా మందలించారు దుర్గమ్మ గారు. దుర్గా దుర్గా అంటూ మనసులో అనుకొని చెంపలు వేసుకున్నారు దేవిక గారు. కొడుకులు ఉన్నారుగా అన్నట్లు పెద్ద కొడుకు చిన్న కొడుకు అని సైగ చేసి చూపించింది దేవిక. ఇలా వెళ్ళొచ్చా పిన్ని గదిలోకి అన్నది గీతిక. లోపలికి వెళ్ళి పిన్ని అనవద్దు, అమ్మా అని పిలవవే అన్నది ధరణి. రవివర్మ, దేవ, కృష్ణవర్మ ముగ్గురు మాటల్లో పడ్డారు. విశ్వనాథ్ గారు అంబిక కొడుకు కోడల్ని చూసుకొని మురిసిపోయారు. శుభ్రంగా స్నానం చేసి అప్పుడు వెళ్ళు బుజ్జి, బుజ్జి తమ్ముడిని ఎత్తుకో అన్నది దుర్గమ్మ నవ్వుతూ. శ్రీనివాసరావు గారు ఆనంద్ గారు వచ్చారు ఫ్యాక్టరీ నుండి. ఎప్పుడైనా మనం బిజీగా ఉన్నప్పుడే పని కూడా ఎక్కువ వస్తుంది అని నవ్వారు శ్రీనివాసరావు గారు. ఏ ఇబ్బంది లేదు, వర్కర్స్ అందరూ మంచివాళ్ళు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు అన్నారు. ఒప్పుకొని మనం కూడా చూసుకుంటూ ఉందాం అన్నాడు ఆనంద్. దేవా గీతికను పలకరించారు శ్రీనివాసరావు గారు. గీతిక కళ్ళల్లో నీళ్లతో శ్రీనివాసరావు గారిని కౌగిలించుకుంది నాన్న అంటూ. ఎలా ఉన్నారా అంటూ ఆనందంగా అడిగారు శ్రీనివాసరావు గారు. బాగానే ఉన్నాం నాన్న అంటూ నా గీతిక వైపు ఆనందంగా కళ్ళతో చూస్తున్నాడు ఆనంద్. డాడీ అంటూ ఆనంద్ దగ్గరికి వెళ్ళింది గీతిక. చిన్నప్పటి నుంచి శ్రీనివాసరావు గారి భుజాల మీద ఎక్కి గారాబంగా పెరిగిన గీతికకు సడన్గా తండ్రి ఆనంద్ గారు అన్నంత మాత్రాన త్వరగా ముందు ఆయన దగ్గరకు వెళ్ళలేదు కదా. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎంతో గొప్పది అని అనిపించక తప్పదు. ఏరా బాగున్నావారా అంటూ ప్రేమగా అడిగాడు ఆనంద్. దేవా చాలా మంచివాడు డాడీ, చూడడానికి ఇలా ఉంటాడు కానీ మరీ మంచోడే అంటూ భర్త వైపు చూసి నవ్వింది గీతిక. ధరణి, శ్రావణి, రవివర్మ, కృష్ణవర్మ నలుగురు నవ్వేశారు. చూడడానికి ఎలా కనిపించా నేను అంటూ గీతిక చేయి పట్టుకున్నాడు దేవ. మొద్దబ్బాయి లాగా అంటూ నవ్వింది గీతిక. అసలు మొద్దు పిల్ల గీతిక, చదువు మీద శ్రద్ధ ఉండదు మామయ్య గారు. దగ్గరుండి నేర్పించేలోకి నా తల ప్రాణం తోకకొచ్చింది. అన్నీ కావాలి అమ్మాయికి అంటూ గీతిక విషయం పూర్తిగా తనకు తెలుసు అన్నట్లు ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు దేవ. అక్క అమెరికా వెళ్ళి మరీ తెల్లగా అయిపోయింది అంటూ నవ్వాడు రాజా వచ్చి. ఒరేయ్ వీడెంత పెద్దగా అయిపోయాడు, మీసాలొచ్చాయి, మాట మారిపోయింది అంటూ గీతిక చప్పట్లు కొట్టి నవ్వింది. అందరూ ఆనందంగా నవ్వుకుంటూ ఉన్నారు. దేవా గీతిక ఇద్దరూ ఫ్రెష్ అవ్వడానికి లోపలికెళ్లారు. ఇంతలో బాబు ఏడుస్తుంటే ధరణి ఎత్తుకొని బయటకు తీసుకొచ్చింది. ఓలమ్మో ఓలు కొత్తారు అంటూ ముద్దుగా అడుగుతున్న ధరణి వైపు చూసి పకపకా నవ్వాడు రవివర్మ.
ఈ విధంగా పిల్లల్ని బుజ్జగిస్తే కొంచెం పెరిగాక ఏమిటా మాట్లాడడం చాలా బాగోలేదు అని చెప్తాడు మా చిట్టి బామ్మర్ది అంటూ నవ్వాడు రవివర్మ. ఇంట్లో సందడిగా ఉంటుందని దామోదర వర్మ గారిని కూడా తీసుకొచ్చాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారు కూడా వచ్చారు. ఆయనకు జాగ్రత్తగా కుర్చీ వేసి కూర్చోబెట్టారు కృష్ణవర్మ. ఇల్లంతా సందడి సందడిగా ఉంటే ఆనందంగా అనిపించింది ఆయనకు. గీతిక ఫ్రెష్ అయి వచ్చి సుప్రజ రూమ్లోకి వెళ్ళింది. ఎలా ఉంది పిన్ని అనబోయి అమ్మ అన్నది గీతిక. బాగుందిరా అంటూ కూతురి వైపు చూసిన ఆనందంతో చాలా సంతోషపడింది సుప్రజ. కాసేపు సుప్రజ దగ్గర కూర్చుంది గీతిక. ఇంతలో ఆనంద్ గారు లోపలికొచ్చారు. ఎంత ముచ్చటగా ఉందో నా బంగారు తల్లి అంటున్న సుప్రజ కళ్ళల్లోని ఆనందాన్ని చూసి చాలా సంతోషపడ్డారు ఆనంద్. గీతిక అమెరికా వెళ్ళాక డ్రెస్సు స్టైల్ మార్చేశావు అని అడిగారు ఆనంద్. దేవాకు అన్ని ఫ్యాషన్ డ్రెస్సులు నచ్చుతాయి, ఆయనకు ఇష్టమైనవి తీసుకొస్తారు, వేసుకోకపోతే అలుగుతారు అంటూ నవ్వింది గీతిక. తన మేనల్లుడి సంగతి తనకు తెలిసిందేగా. అవును, వాడి తత్వం అటువంటిదే అంటూ నవ్వేసింది సుప్రజ. ఆకలి బాగా వేస్తుంది. ఇండియా వచ్చిన దగ్గర నుంచి మన టిఫిన్లు పచ్చళ్ళు అన్నీ రుచి చూడాలని ఆతృతగా ఉంది నాకు, చాలా బెంగగా ఉంది అంటూ బయటకు పరిగెత్తింది గీతిక. ఇదివరకటి మొండితనం కానీ జాడ్యం కానీ లేవు గీతికలో. చక్కటి అలమరికలు లేని అలవాట్లను అలవాటు చేశారు దేవా. నానమ్మ ఆకలేస్తుంది, గోంగూర పచ్చడి కావాలి అంటూ అడిగిన గీతిక వైపు చూసి, ఏమిటి నీకు కూడా విశేషమేనా అన్నారు దుర్గమ్మ గారు చాలా చిన్నగా. నీకు ఇండియాలో ఉంటే ఏమీ తెలియడం లేదు, ఇండియా మీద బెంగ, గోంగూర పచ్చడి మీద ప్రేమ, అంతేకాని ఏ విశేషం లేదు అంటూ నవ్వింది గీతిక. శ్రావణి ఫాస్ట్గా అందరికీ టిఫిన్లు అందిస్తుంది. వేడి వేడి ఇడ్లీ మీద నెయ్యి వేసి శనగపొడి కారం వేసి కొబ్బరి కారం తీసుకొచ్చింది ఒక ప్లేట్లో. ఉప్మా పెసరట్టు వేస్తూ ఉంది వంట మనిషి. గోంగూర పచ్చడి సీసా కూడా తెచ్చింది నవ్వుతూ శ్రావణి. ఇంతలో దేవ టిఫిన్ తింటూ, ఇదిగో తల్లి గోంగూర పచ్చడి తిని నా ప్రాణం తీసావు అని ఇడ్లీ ముక్కలను గోంగూర పచ్చళ్ళలో డిప్ చేసి గీతిక నోట్లో పెట్టాడు. అబ్బో, మొగుడిని కొంగును కట్టేసుకున్నావు కదే అంటూ రహస్యంగా గీతిక చెవిలో మాట్లాడింది దుర్గమ్మ. అంతలేదు, ఏ విషయానికి ఆ విషయమే కరెక్ట్గా ఉంటారు అమ్మో దేవ అంటూ నవ్వింది గీతిక. కొంచెం పొలమారింది గీతికకు. వెంటనే మంచినీళ్ళు తాగించారు దేవిక మౌనంగా. అమ్మ ఇంకా ఎంతసేపు మౌనం అన్నది గీతిక. అయిపోయింది అంటూ నవ్వేసింది గీతిక. అందరూ కూర్చొని టిఫిన్లు చేసి పెసరట్టు ఉప్మా టేస్ట్గా ఉందని రవివర్మ, కృష్ణవర్మ, దేవ ముగ్గురు అన్నారు. అబ్బో, ముగ్గురు టేస్ట్లు ఒకేలాగా ఉన్నాయి అన్నది శ్రావణి నవ్వుతూ. అందరూ నవ్వుకున్నారు. దామోదర వర్మ గారు అందరితో మాట్లాడుతున్నారు సరదాగా. విశ్వనాథ్ గారు, అంబిక, పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. రవివర్మ చెప్పేసరికి వసుంధరాదేవి గారు కూడా వచ్చారు. అందరూ ఒకరికొకరు పలకరించుకోవడం ముచ్చట్లతో ఆనందంగా నిండిపోయింది ఇల్లు. ఇంతలో కృష్ణవర్మ గారికి ఫోన్ వచ్చింది. వాళ్లకు చెప్పాల్సిన విషయాలు చెప్పాడు కృష్ణవర్మ.
గీతిక చదివే చదువు గురించి అందరికీ చెప్పాడు దేవ. అబ్బా సూపర్ అంటూ అందరూ మెచ్చుకున్నారు. ఎవరికి వారు పిల్లలను చూసుకుంటూ మురిసిపోతున్నారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.